Welcome to MASS T V. Shri Yuvasena ద్వారా అరవై ఐదు మంది చిన్నారులకు దాతల సహకారంతో వారి ఫీజుల నిమిత్తం పద్దెనిమిది లక్షల రూపాయల ఫీజులు చెల్లించడం జరిగిందని శ్రీ యువసేన అధ్యక్షులు బల్లం సతీష్ పేర్కొన్నారు. శ్రీ యువసేన ద్వారా అరవై ఐదు మంది చిన్నారులకు దాతల సహకారంతో వారి ఫీజుల నిమిత్తం పద్దెనిమిది లక్షల రూపాయల ఫీజులు చెల్లించడం జరిగిందని శ్రీ యువసేన అధ్యక్షులు బల్లం సతీష్ తెలిపారు. కాకినాడ రామారావుపేటలో గల సుబ్బయ్య కన్వెన్షన్లో శ్రీ యువసేన ద్వారా కరోనా రోడ్డు ప్రమాదాల్లో తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారుల ఫీజులు చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో చిన్నారుల చదువు బాధ్యతలు తీసుకున్న దాతలు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల కుమారుడు తోట పృథ్వీరాజ్, మహేంద్ర మిఠాయి వాలా అధినేత మహేంద్ర సుబ్బయ్య, హోటల్ అధినేత సమంత బాలాజీ, కాకినాడ మాజీ ఎంపీ వంగా గీత విశ్వనాథ్, అల్లుడు Vasireddy Suresh, G S N mobile world Babu, Kommisetti Harsha, Kommisetti Kumar, Durga Somu Prasad charitable trust Somu Swathiraj Kumar దంపతులు, బాబు ఫెరల్స్ అధినేత హరీష్, మరికొంతమంది యువసేన సభ్యులు, స్నేహితురాలు శ్రీకాకుళానికి చెందిన అరే మామ యూట్యూబర్ రమణ మావ బ్రో చేతుల మీదుగా అరవై ఐదు మంది చిన్నారులకు స్కూల్ ఫీజు చెక్కులు, మహేంద్ర మిఠాయివాలా గిఫ్ట్ హంపర్లు అందించారు. ఈ సందర్భంగా శ్రీ యువసేన చైర్మన్ బొల్లాం సతీష్ మాట్లాడుతూ పద్దెనిమిది మందితో చిన్నారులతో ప్రారంభించిన చదువుల బాధ్యత తీసుకుని ప్రస్థానం ఈ ఏడాదికి అరవై ఐదు మంది చిన్నారులు ఫీజులు చెల్లించే స్థాయికి ఎదిగింది. అంటే దానంతటికీ దాతల సహకారమే అని అన్నారు. చిన్నారులు ఫీజులు చెల్లించేందుకు ముందుకొచ్చిన దాతలకు సతీష్ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం శ్రీ యువసేన చైర్మన్ పుట్టినరోజులు పురస్కరించుకుని స్నేహితుల ఏర్పాటు చేసిన కేక్ను సతీష్ కట్ చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులు సతీష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇబ్బంది అయినా పాపం కార్యక్రమం పెట్టారు కదా అని చెప్పి వచ్చారు. అలాగే కార్యక్రమం చేయాలన్నా, ఒక మంచి వాతావరణంలో జరగాలన్నా దానికి.